వైసీపీ రెబల్స్కు ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. తాజాగా స్పీకర్ తమ్మినేని సీతారాం నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే వైసీపీ రెబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వేటుకు సంబంధించి ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే అడిగారంట. అలాగే దానికి సంబంధించి నోటీస్ కూడా ఇచ్చారు అనేది తాజాగా. వాస్తవంగా చూసుకుంటే కనుక రెండు పార్టీల్లో కూడా రెబల్ ఎమ్మెల్యేలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇటు వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే వైసీపీ నుంచి మొన్న అనర్హత వేటుతో అటు వెళ్ళిన వాళ్ళు కానీ, వైసీపీ నాయకత్వం నలుగురు ఎమ్మెల్యేలను అంటే ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి వీళ్ళ మీద అనర్హత వేటు వేయాలి అని చెప్పి స్పీకర్కు లేఖ రాసింది. అంటే వైసీపీ లేఖ చూసిన తర్వాత టీడీపీలో గెలిచి వైసీపీ దగ్గరికి వెళ్ళిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వల్లభనేని వంశీ కానీ, కర్ణం బలరాం కానీ, మద్దాలగిరి కానీ, వాసుపల్లి గణేష్ కానీ వీళ్ళ మీద కూడా వేటు వేయాలని చెప్పి స్పీకర్కి లెటర్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అంటే వీళ్ళకి స్పీకర్ ఆఫీసు ఆల్రెడీ నోటీసులు ఇస్తే ఒక నెల రోజుల సమయం కావాలి అని చెప్పి వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడిగారంట. కాకపోతే అన్ని రోజులు కుదరదు అని చెప్పి స్పీకర్ కార్యాలయం చెప్పిందంట. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలి అని చెప్పి నోటీసులు కూడా పంపించింది. అంటే ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉంది. అందుకే రెండు పార్టీల్లోనూ కూడా విచారణ తర్వాతే ఏం చేస్తారు ఏంటి అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. కాకపోతే ఇక్కడ కారణం ఏంటి అంటే అందరూ చెప్తున్నది త్వరలోనే రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యేల బలం తగ్గించడం కోసమే ఇప్పుడు ఈ అనర్హత వేటు వెయ్యాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నారు. అందుకే దాన్ని స్పీకర్ గారు టేకప్ చేశారు అనేది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళందరి గోల మధ్యలో గంటా శ్రీనివాసరావు గారు రాజీనామా అయితే ఆమోదం పొందిపోయింది. ఓవరాల్గా ఎవరి వాదనలు ఎలా ఉన్నా మొత్తం అందరి మీద అయితే వేటు పడబోతోంది అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఎమ్మెల్యేలుగా చలామణీలు అవుతున్నారు కాబట్టి వాళ్ళ మీద వేటు వేస్తే రేపొద్దున ఓటు వేసే అర్హత కోల్పోతారు వాళ్ళు. అర్హత ఖచ్చితంగా అనర్హత వేటు పడితే కనుక రాజ్యసభ ఎన్నికల్లో ఐ టీడీపీకి ఐదుగురు ఎమ్మెల్యేల ఓట్లు అయితే మైనస్ అవుతాయి. అదే ఒక షాక్ అవుతుంది వాళ్ళకి. ఆ షాక్ ఇవ్వడానికి ఏర్పాట్లన్నీ అనేది మరి ఏం జరుగుద్దో చూద్దాం.